దగ్గర కూర్చొని తింటే ఎన్ని గుట్టలైనా కరుగుతాయి అన్నట్టు సేమ్ నా పొజిషన్ కూడా అలానే ఉంది. ఏంటక్క ఎందుకు అలా అంటున్నావు అని మీరు అంటారేమో. ఎట్లా అంటే 1 మంత్ అయిపోయింది మామిడి పండ్లు అయిపోయి. అప్పటి నుంచి అయితే ఏం పండ్లు అమ్ముదామన్నా అన్ని రేట్లు ఎక్కువనే ఉన్నాయి. నేనైతే ఇంటి దగ్గరే కూర్చొని తింటున్నా.
ఏంటక్క
అమ్మే వాళ్ళు అమ్ముతున్నారు కదా మీరు అంటారేమో. అమ్మే వాళ్ళు అందరూ అడ్డల మీద అమ్మొచ్చు, మేము ఊళ్ళ పొంటి తీసుకెళ్ళి అమ్ముతాం కదా, ఊళ్ళల్లో జనాలకైతే చీప్గా రావాలి.
ఇంటి
ఇంటికాడ ఉండి తినుడేమో కానీ ఆ తిన్న కూడైతే నా ఒంటికి అసలు ఇమడట్లేదు. గిట్లా కాదు, గిట్ల ఇంటికాడ కూర్చొని తింటే ఎట్లా, ఇట్లనే ఎట్లా ఎట్లా అని ఇంటి దగ్గర ఉండి ఆలోచించితే ఎటు ఏగలేము, ముందుకు సాగలేమని చెప్పి నేనైతే తోటకాడికి పోయినా పొప్పడంకాయ తోట దగ్గరికి.
ఒక
పండు అయితే తెంపి అయితే సుంచిన. పండు చూసేసరికి పండు అయితే బాగాలేదు, దోమ వాలిందో ఏమో తోటలో అసలు పండ్లే బాగాలేవు. అట్లా అని చెప్పి వేరే తోట దగ్గరికి వెళ్ళినాము. అక్కడికి వెళ్ళేసరికి అయితే వేరే వాళ్ళు వచ్చిళ్ళు. ఆల్రెడీ వాళ్ళకు ఒక 10 క్వింటాలు కావాలని రేటు మాట్లాడుకున్నారు. వాళ్ళైతే కాయలు కోస్తున్నారు. మరి మాకు వెళ్తాయని నేనైతే ఆసామిని అడిగిన.
మొత్తానికి
అయితే ఆసామి అయితే రేపు వెళ్తాయమ్మా, రేపు కోసుకోండి వచ్చి అని చెప్పిండు.
అమ్మాయి.
సరయ్యా ఇప్పుడైతే నా మనసుకి యథార్థంగా అనిపించింది. చేతుల పని ఉంటే ఆనందమే వేరు.